Welcome to tarot divine messages 1. Dear viewers, ఆరుగురు అస్సలు మిస్ అవ్వకూడదు అనుకున్న కుట్ర పనిచేయలేదండి, ఫలించలేదు, అనుకుంది జరగలేదు, మీరు నిలబడ్డారు. అసలు ఎవరు ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. ఇందులో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నలుగురు విషయంలో నిజాలు తెలియకూడదని ముగ్గురు మీతో గొడవ పడడానికి చూస్తున్నారండి. కార్మిక్ యొక్క న్యూ ప్లాన్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ ఆరుగురండి అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి ఏదైతే అనుకున్నారో అది క్రియేట్ అయితే చేయలేకపోయారు. ఎలాగైనా సరే మీ ఫ్యామిలీలో నలుగురు మెంబర్స్ ఉంటే అందులో ఒక మెంబర్ని అంటే చెట్టు నుండి పండును వేరు చేసినట్టుగా అంటే తప్పిద్దాము అనుకున్నారు, క్రియేట్ చేయాలనుకున్నారు. అంత మంచి విషయం అయితే కాదు, ఓకేనా. అది కూడా వాళ్ళకి పూర్తిగా సమాచారం తెలియకుండానే వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా ఇంకొకరికి కూడా అవేర్నెస్ లేకుండా, అంటే మీ ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఒక వ్యక్తిని మీకు తెలియకుండా, అంటే మీరు ఇంట్లో ఉంటారు, ఒకరు పూజ గదిలోనూ, ఇంకొకరు వంట చేస్తున్నా ఏదో పనిలో ఉంటారు, ఒకరు బయట తిరుగుతూ ఉంటారు కదా. సో మీకు తెలియకుండా అని ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, ఓకేనా. అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకున్నారంట. ఎలాగైనా సరే సెల్ఫ్ కేర్ లేకుండా చేసేయాలి, బ్లేమ్ చేయాలి, వెన్నుపోటు వేయాలి, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకున్నారంట. 6 is a significant. డబ్బులు పోగొట్టుకున్నారండి. ప్లస్ డబ్బులు పోగొట్టుకోవడంతో పాటు వాళ్ళ లైఫ్లో వాళ్ళకి రావాల్సిన ఎమోషనల్ ఆఫర్ని కూడా వాళ్ళు మిస్ చేసుకున్నారు. ఈ లైఫ్ టైంలో వాళ్ళకి ఒక ఎమోషనల్ ఆఫర్ అనేది ఉండదు. వారు 0202, 0204, 0206 కన్ఫర్మేషన్ అండి. 0202 ఎమోషనల్ ఆఫర్ పార్ట్నర్ నుంచి, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ఆపోజిట్ జెండర్ నుంచి ఎలాంటి సౌఖ్యం ఉండదు, ఓకేనా. 0204 స్టెబిలిటీ ఉండదు, మనీ పరంగా ఎకనామీ ఉండదు. 0206 ఖచ్చితంగా నిలబడలేరు జీవితంలో. ఎవరైతే 6 మెంబర్స్ ఉన్నారో వాళ్ళండి. మీ ఇంట్లో ముగ్గురు విషయంలో ఆలోచిస్తున్నందుకు yes is a significant. Yes, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. డబుల్ ఎస్, ఎస్, అవునండి, ఎస్ ఎస్. దారి లేదు, డబ్బులు పోగొట్టుకోవడం తప్ప వాళ్ళ ప్రయత్నంలో అసలు అర్థమే లేదు. Empress, you are the empress, mother figure, care giver.
Press is a significant. Full stop పెట్టేద్దాం అనుకున్నారంట. ఫ్యామిలీకి దిక్కులేని వాళ్ళని చేయాలని ఒక కొత్త స్టోరీ, గౌరవంగా ఉన్నారని కొత్త స్టోరీ వెళుదామని ఏదైతే అనుకున్నారో వాళ్ళ జీవితంలో ఉండవలసిన మేజర్ 3 డివైన్ బ్లెస్సింగ్స్ని వాళ్ళు కోల్పోయారు ఆలోచనతోనే, ప్రయత్నంతోనే. Because మీరు డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అండి. ఓకేనా? జలసితో అసూయతో ఇంకొకరి జీవితాలను, ఒక కుటుంబాన్ని ఇబ్బంది పెడతానంటే డివైన్ ఊరుకోరు. ఇది ఏంజిల్ ఎవరైతే వాళ్ళ యొక్క మెంటర్స్, ఎవరైతే గార్డెన్స్గా ఉన్నారో వాళ్ళకి, వాళ్ళు చెప్తుంది ఏదైతే ఉందో వాళ్ళకి హోమ్ పర్సన్ అండి, వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళే, అంటే రిలేటివ్సే. ఏదైతే చెప్తున్నారో వీళ్ళకి 6 మెంబర్స్ గైడ్ చేస్తున్నారో అది వాళ్ళకి గుడ్ సజెషన్ కాదు, బ్యాడ్ సజెషన్, బ్యాడ్ అడ్వైస్. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు తలకిందులు చేసుకోవాలంటే వాళ్ళకి ఎలాంటి సలహా ఇవ్వాలో అలాంటి సలహా ఈ వ్యక్తి స్పృహలో ఉండే ఇస్తున్నారు. ఒక ఫీమేల్ ఇస్తున్నారు సలహా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని. Cups is a significant, CUPS full stop. ఓకేనా? మిగతా వాళ్ళని పిఎస్కి తీసుకెళ్ళి 1 2 3 4 5 ఐదుగురు, ఓకేనా? మొత్తం 6 మెంబర్స్లో ఒక వ్యక్తిని ఉంచి మిగతా ఐదుగురిని కూడా, ఉన్న ఆరుగురిలో మిగతా ఐదుగురిని కూడా వెన్నుపోటు వేయాలి అని ఒక వ్యక్తికి చెప్పారు. మీ విషయంలో గొడవ పెట్టుకోవడానికి రెడీ చేసిన ఆరుగురిలో కూడా ఆ ఐదుగురిని కూడా పిఎస్కి తీసుకెళ్ళి సితో సహానండి. Toxic father, karmic father, starting letter C, starting letter P, U, take as resonate, M, R, S, starting letters అండి, నేమ్లో స్టార్టింగ్ లెటర్స్. ఈ పర్సన్స్ అందరినీ కూడా పిఎస్ తీసుకెళ్ళి ఇంకా వాళ్ళ జీవితాన్ని అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని అనుకున్నారు. Collaboration, third party situation, wife and husband అండి. మీకు రెడ్ కార్పెట్ వేసి మిమ్మల్ని మేము సేఫ్ చేస్తాము అని చెప్పి చెప్పారంట. అండ్ ఒక ఇద్దరికి వైఫ్ అండ్ హస్బెండ్కి మనీ ఇచ్చారంట, ఈ విషయాల్లో ఇన్వాల్వ్ చేయడానికి సహాయం చేయమని. ఓకేనా? గొడవ పెట్టుకోవడానికి కూడా సహాయం చేయమని చెప్పారంట. ఎవరైతే ఉన్నారో ఆ భార్యాభర్తలు ఎవరైతే చెప్పారో ఐదుగురిని ఎవరైతే రెడీ చేయమన్నారో ఆ ఐదుగురికి కూడా టెండరేనండి. వెన్నుపోటు ప్లానే ఇది పక్కాగా. డబ్బులు ఇచ్చారంట. 10 is a significant, ఒకరికి 2. 9 is a significant అండి, ఒక వ్యక్తికి 9 9 ఇచ్చారంట. ఓకేనా? మీ ఇంట్లో ముగ్గురు విషయంలో హౌస్ బయట వ్యక్తి అండి, ఇంట్లో ఉండి వాళ్ళు పనిచేస్తున్నారంట గూఢచారగా. మీ విషయంలో హౌస్కి సంబంధించిన వాళ్ళు, house owner or neighbour take as resonate. ఇంట్లోనే కూర్చొని ఉంటున్నారండి, అతనికి ఏ పని లేదు. ఓకేనా? చూస్తూ ఉండడం, మటం వేసుకుని కూర్చొని మీరు ఎటు వెళ్తున్నారు ఏం చేస్తున్నారు చూస్తూ ఉండడం, వాళ్ళకి చెప్పడం. హార్ట్ బ్రేక్ అయితే క్రియేట్ చేయలేరు.
ఎవరైతే చూస్తున్నారో, ఏదైతే వాళ్ళు గతంలో మీ యొక్క కుటుంబంలో ఏదైతే చేశారో, చిన్న భిన్నం చేశారో, ఇప్పుడు అలాగే చేయాలనుకుంటున్నారంట. అది జరగని పని. ఇక్కడ ఎవరిని కూడా ఆపలేరండి. ఇంట్లో ముగ్గురిని అయితే ఖచ్చితంగా ఆపలేరు. అది వాళ్ళు తెలుసుకోవాల్సిన మొదటి నిజం. రెండోది ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూ ఎవరు కనిపించట్లేదు, నెగిటివ్ ఎనర్జీస్ చేసి పోస్ట్ చేసేద్దాం, ఎవరు చూడట్లేదు. Post is a significant, ST is a significant. ఓకేనా? నైస్. ఇద్దరు చాలా బాగున్నారు, సైలెంట్గా ఉంటారు, డీసెంట్గా ఉంటారు, అందంగా ఉంటారు. మీరు మీ సిబ్లింగ్స్ కావచ్చు, మీ ఇంట్లో ఇద్దరు ఫ్యామిలీ ఎనర్జీస్. వాళ్ళ గురించి వాళ్ళని ఎవరు చూడకూడదు, వాళ్ళ గురించి ఎవరికి తెలియకూడదు. ఓకేనా? పాస్ట్ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి ఇందులో కార్మిక్స్. మీరు ముందుకు వెళ్ళకూడదు అని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది, మీరు బాగుపడకూడదు అని కోరుకునే వాళ్ళు. గతంలో ఉంచినట్టుగానే ఇప్పుడు కూడా గతంలోనే మిమ్మల్ని అలా ఉంచేద్దామని ట్రై చేస్తున్నారంట. బట్ వర్కౌట్ అయితే అవ్వట్లేదండి. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను చూడలేకపోతున్నారు. ఒక ఫీమేల్ కూడా చూడలేకపోతుంది. ఇక్కడ మేలు ఫీమేల్ ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ 0709 బ్రేక్ త్రూ చేస్తారు. 11 is a significant. మీరు మీ ఇంట్లో వాళ్ళు కూడా బ్రేక్ త్రూ చేస్తారండి. అన్ని టాక్సిక్ ప్యాటర్న్స్ నుంచి బయటకు వచ్చేసారు. ఓకేనా? మీరు చాలా ఇన్నోసెంట్. 19 is a significant. ఓకేనా? అందుకని మీతో ఎమోషనల్ డ్రామాస్ ఫ్రెండ్స్గా ఉంటూ, ఫ్యామిలీ మెంబర్స్గా ఉంటూ, వెల్ విషర్స్గా ఉంటూ, రిలేటివ్స్గా ఉంటూ, మంచి మాట్లాడుతూ మంచి చెప్తున్నామని మీకు తెలియకుండా మీకు మంచి చేసేదాన్ని మెల్లమెల్లగా మీకు కాకుండా చేశారు. బట్ స్టిల్ మీరు మళ్ళీ నిలబడ్డారు. మళ్ళీ మీరు చేస్తున్న పనుల్లో మళ్ళీ పాజిటివ్ రిజల్ట్స్ చూస్తున్నారు. హ్యాపీగా మిమ్మల్ని మీరు కేర్ చేస్తున్నారు. అన్ని టాక్సిక్ సైకిల్స్ని బ్రేక్ చేసేసారు. ఇప్పుడు రియాలిటీని మీరు చూడగలుగుతున్నారు. ఇప్పుడు మీకు ఇంకొకరు మీ గతంలో ఇచ్చే సలహా ఇచ్చిన మనిషే ఇప్పుడు మళ్ళీ మీకు సలహా ఇస్తుంటే దాంట్లో నిజం ఎంత, అబద్ధం ఎంత మీరు గ్రహించగలుగుతున్నారు ఒక మాటతో. ఓకేనా? ఎవరైతే ఎదురు చూస్తున్నారో గూఢచారులండి, వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకోవడం తప్ప మీ విషయంలో వేగంగా అంటే వేగంగా అవకాశంగా తీసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఒక సి లెటర్ అండి, K person, K letter also significant, N is a significant, D C E is a significant. డబ్బులు ఇచ్చి మరి 6 is a significant అండి. డబ్బులు ఇచ్చారంటే డబ్బులు తీసుకుంటున్నారంట.
ఒక యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, ఇంట్లో ఒకరిని రిలాక్స్ చేసి ఆపి ఈ యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి ప్రయాణాలలో అని ఒక ఓల్డ్ పర్సన్ చూస్తున్నారండి. Young is a significant, king is a significant. వాళ్ళు ఏంటంటే కేతో కలిసి K letter starting letter in ఇంట్లోపలికి లేదా ఇన్సైడ్, ఓకేనా, గ్రూప్ ఆఫ్ పీపుల్ని వ్యాన్లో తీసుకురావటం లేదా వ్యాన్లో తీసుకెళ్ళటం, ఓకేనా. డిఎస్ టైం కోసం చూస్తున్నారంట. ఎస్ is a significant అండి, అవకాశంగా తీసుకోవడానికి. హోమ్ పర్సన్ వాల్ ఏదైతే ఉందో wall is a significant. Offer తీసుకున్నారంట, ఆఫర్ ఇచ్చారంట. బట్ ఏంటి అంటే బాధ పెట్టడానికి అసలు దారి లేదు, క్రియేటివ్ చేయలేరు, అసలు ప్రయత్నమే మిస్సింగ్. మీ స్టెబిలిటీని మిస్ చేయాలి అన్న ప్రయత్నమే మిస్సింగ్ అండి. ఆ ఎనర్జీ ఇంకెప్పటికీ జరగదు. వాళ్ళ టైం కోసం చూడడం కూడా వేస్ట్. అది ఫ్రేమ్లో కనిపించకపోవచ్చు, బట్ వాళ్ళకి టైం వేస్ట్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 777 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.